మిధున దేవా దగ్గరికి పరిగెట్టుకుంటూ దేవా దేవా అని చెప్పేసి అయితే వస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే ఏంటి మిధున అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున మాత్రం మా నాన్న కనిపించటం లేదు, ఎవరో కిడ్నాప్ చేశారు, మా ఇంటికి బలం, అలాగే మా నాన్న లేకపోతే నేను ఉండలేను దేవా, మా నాన్న ఎక్కడ ఉన్నా సరే నువ్వే తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. మా నాన్న ఎక్కడ ఉన్నా సరే తొందరగా తీసుకురా దేవా, లేకపోతే మా ఇల్లు ఏమైపోతుందో నాకే అర్థం కావటం లేదు దేవా, మా అమ్మని నేను అలా చూడలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిధున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున మాత్రం మా నాన్నను నువ్వే కాపాడగలవు, మా నాన్నని నువ్వే ఇక్కడికి తీసుకొని రాగలవు, నువ్వు ఎలాగైనా సరే తీసుకొని వస్తావు దేవా, నీ మీద నాకు నమ్మకం ఉంది, మా నాన్నని తీసుకురావా దేవా అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే నువ్వు ఏమీ టెన్షన్ పడకు, నువ్వు ఏమీ బాధపడకు, మీ నాన్నని తీసుకొని వచ్చే బాధ్యత నాది, అలాగే మీ నాన్నని నీ చేతుల్లో పెడతాను, అది గుర్తు పెట్టుకో మిధున అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.